అదేవిధంగా నిన్న మంత్రి గారు మాట్లాడుతుంటే చూశాను, ఒక సందర్భంలో మేము ఒక ఛాంబర్ దగ్గర కూర్చుంటే మా మీదంగా పోయారని మాట్లాడారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వేల కొద్ది మంది ఉద్యోగులను, ఉపాధ్యాయుల్ని గత 3 రోజుల నుంచి అరెస్ట్ చేసి బళ్ళకు పోయి స్కూల్ నుంచి, క్లాస్ రూమ్ నుంచి కూడా ఉపాధ్యాయుల్ని స్టేషన్ తీసుకొచ్చారు. ఆడవాళ్ళు అనుకుంటే కూడా మహిళలను కూడా తీసుకొచ్చిన సందర్భం ఉంది. ఆ రకంగా వేల కొద్ది మందిని అరెస్ట్ చేశారు. ఇట్లా అరెస్ట్ చేయడం అయితే నాకు చాలా విచారకరం అనిపిస్తుంది. ఇటువంటివన్నీ కూడా మరి ఎందుకు జరుగుతుంది? 3వ తారీఖు నాడే, మొన్న 2వ తారీఖు, మార్చి 2వ తారీఖు నాడే చీఫ్ సెక్రటరీ గారికి లెటర్ పెట్టారు సమస్యల గురించి. ఈరోజు హైదరాబాద్ వస్తాం, మా బాధలు చెప్పుకుంటామంటే ఎక్కడోళ్ళు అక్కడ అరెస్ట్ చేశారు. ఇప్పుడు కూడా అరెస్ట్ చేస్తున్నారు.
నేను
బడ్జెట్ మీద మాట్లాడు అన్నగారు.
బడ్జెట్లో భాగమే అన్న, బడ్జెట్లో భాగమే. తర్వాత 50
అరెస్టులు బడ్జెట్లో భాగం కాదు.
బడ్జెట్లో భాగం కొరకే ఇది వాళ్ళు.
అదే నర్సిరెడ్డి గారు, మీరు ఇంకో పాయింట్ మర్చిపోయినారు. 198 మోడల్ స్కూళ్ళు కేంద్ర ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం ప్రారంభిస్తే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి అది రాష్ట్రాల మీద నెత్తికి రుద్దేసినారు.
అవును సార్,
దాని మీద వచ్చే ఆర్థిక భారం అంతా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తున్నాయి.
300 crores.
Ramachandra Rao గారిని అడగాలి ఆ విషయం.
అది అడిగాం సార్. నేను అనేక సందర్భాల్లో ఢిల్లీ పోయినప్పుడు లెటర్ పెట్టాము, అడుగుతున్నాం.
అంతా ఇటు వైపే చూస్తున్నారు, ఆ వైపు చూస్తలేరు.
కానీ రాష్ట్ర ప్రభుత్వంగా చూడాలి తప్పనిసరిగా ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు, ఈ అరెస్టుల మీద ఒక ప్రకటన గౌరవ మంత్రి గారు చేస్తారని చెప్పి నేను భావించాను. కానీ ఆ ప్రకటన రాలేదు, ఆ ప్రస్తావనే రాలేదు. ఈ సందర్భంగా
మంత్రి.
నెక్స్ట్ జీవన్ రెడ్డి గారు, మీ క్లారిఫికేషన్.
తమ అధ్యక్ష తమ ద్వారా తెలియజేసేది సభకు, వారందరూ అంటే నాకు ఓటేసి నన్ను గెలిపించి ఇక్కడ కూర్చోబెట్టిన ఉపాధ్యాయులందరూ పోలీస్ స్టేషన్లో ఉంటే నేను ఇక్కడ తమ ముందు ఉండటం సరైనది కాదని చెప్పి ఇప్పటికైనా ప్రకటన చేయాలని చెప్పి చేయించాలని చెప్పి కోరుతూ ఈ సభ నుంచి నేను